Welcome to Agmarks. ఈ వీడియోలో మనం వివిధ పంటల నీటి యాజమాన్యంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. పంటల సాగులో నీటి అవసరం పంట రకం, వాతావరణ పరిస్థితులు, నేల రకం మరియు పంట దశల ఆధారంగా మారుతుంది. నీటి సరఫరా సరైన విధంగా నిర్వహించటం పంట దిగుబడిని పెంచటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతి పంటకు అవసరమైన నీటి పరిమాణం భిన్నంగా ఉంటుంది. అయితే ఉదాహరణకు కొన్ని పంటల్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఇప్పుడు మనం చూద్దాం. మొదటగా వరి పంటలో నీరు ఇంకని నల్లరేగడి, ఒండ్రు నేలలు వరి సాగుకు అనుకూలంగా ఉంటాయి. వరి పూర్తి పంట కాలంలో సుమారుగా పదకొండు వందల నుండి పన్నెండు వందల యాభై మిల్లీలీటర్ల నీరు అవసరమవుతుంది. పంటకు ఉపయోగించే మొత్తం నీటిలో మూడు శాతం లేదా నాలుగు మిల్లీలీటర్లు నర్సరీకి, పదహారు శాతం లేదా రెండు వందల మిల్లీలీటర్లు నేలను దమ్ము చేయటానికి మరియు ఎనభై శాతం లేదా వెయ్యి మిల్లీలీటర్లు పైరుకు నీటిపారుదలగా ఉపయోగిస్తారు. నాట్లు వేయటానికి పదిహేను రోజుల ముందే పొలాన్ని దమ్ము చేయటం ప్రారంభించి రెండు నుండి మూడు దఫాలుగా మురగ దమ్ము చేసుకోవాలి. నాట్లు వేసేటప్పుడు పొలంలో నీరు పలుచగా ఉండేలా చూసుకోవాలి. ఎండలు ఎక్కువగా ఉంటే ఊడ్చిన వెంటనే ఐదు సెంటీమీటర్ల వరకు నీరు నిలవగట్టాలి. మూన తిరిగిన రోజు నుండి పైరు దొబ్బు చేయటం పూర్తయ్యే వరకు పొలంలో పలుచగా అంటే రెండు నుండి మూడు సెంటీమీటర్ల లోతు వరకు నీరుండాలి. నీరు ఎక్కువగా ఉంటే పైరు బాగా దొబ్బు చేయదు. చిరుపొట్ట దశ నుండి గింజ గట్టిపడే వరకు ఐదు సెంటీమీటర్ల లోతు వరకు నీరు ఉండి కోతకు పది రోజుల ముందుగా నీటిని నెమ్మదిగా తగ్గించి ఆరబెట్టాలి. ఇక ఖరీఫ్ జొన్నకు నీరు కట్టాల్సిన అవసరం లేదు. రబీ జొన్నలో పూత మరియు గింజ పాలు పోసుకునే సమయంలో నీరు పెడితే గింజలు బాగా నిండి అధిక దిగుబడులు పొందవచ్చు. మొక్కజొన్న పంటలో చూసుకున్నట్లయితే మొక్కజొన్నకు సుమారుగా ఐదు వందల నుండి ఆరు వందల మిల్లీలీటర్ల నీరు అవసరమవుతుంది. ముఖ్యంగా పూతకు ముందు, పూత దశలో మరియు గింజ పాలు పోసుకునే దశలో బాగా నీరు పెట్టాలి. ముప్పై నుండి నలభై రోజుల్లోపు ఉన్న లేత పైరుకు అధిక నీరు హానికరం. విత్తిన తర్వాత చేలో నీరు నిలిస్తే విత్తనం మొలకెత్తదు. పంట కాలంలో ఆరు నుండి ఎనిమిది నీటి తడులు అవసరం. విత్తేటప్పుడు విత్తిన పదిహేను రోజులకు, ముప్పై నుండి ముప్పై ఐదు రోజులకు, పూత దశలో, పూత వచ్చిన పదిహేను రోజులకు మరియు గింజ పాలు పోసుకునే దశలో నీటి తడులను తప్పకుండా ఇవ్వాలి. పత్తి పంటలో చూసుకున్నట్లయితే పత్తికి సుమారుగా ఐదు వందల యాభై నుండి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. ప్రత్తి పైరు ఎక్కువ నీటిని తట్టుకోలేదు కాబట్టి భూమిలో ఉన్న తేమ శాతాన్ని బట్టి ఇరవై నుండి ఇరవై ఐదు రోజులకోసారి నీరు పెట్టాలి. పూత దశలో మరియు కాయ తయారగు దశలో భూమిలో తగినంత తేమ శాతం ఉండేలా చూసుకోవాలి. ఖరీఫ్లో రెండు మూడు తడులు, రబీలో ఆరు తడులు అవసరముంటుంది. శనగ పంటకు సుమారుగా మూడు వందల యాభై మిల్లీమీటర్ల నీరు అవసరముంటుంది. నల్లరేగడి నేలల్లో నిలువ ఉండే తేమను ఉపయోగించుకుంటూ శీతాకాలంలోని మంచులో మొక్కలు పెరుగుతాయి. నేలలోని తేమను ఉపయోగించుకుంటూ శీతాకాలంలోని మంచులో మొక్కలు పెరుగుతాయి కాబట్టి నేలలోని తేమను బట్టి ఒకటి లేదా రెండు తేలికపాటి తడులు ఇచ్చి పంట కొమ్మలు వేసే దశలో విత్తిన ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల తర్వాత గింజ గట్టిపడే దశలో విత్తన యాభై ఐదు నుండి అరవై రోజుల తర్వాత నీటి తడులిస్తే మంచి దిగుబడులను పొందవచ్చు. వేరుశనగ పంటకు నాలుగు వందల యాభై నుండి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. తేలిక నేలల్లో ఎనిమిది నుంచి తొమ్మిది తడులు పెడితే సరిపోతుంది. రబీ వేరుశనగలో నీటి అవసరం ఎక్కువగా ఉండి ఊడదిగే దశ నుండి కాయ అభివృద్ధి చెందే దశ వరకు నీటి ఎద్దడి మరియు బెట్ట పరిస్థితులు లేకుండా జాగ్రత్తలు వహించాలి. విత్తే ముందు నేల బాగా తడిచేటట్లు నీరు పెట్టి తగినంత తేమ ఉన్నప్పుడు విత్తనం వేయాలి. రెండవ తడిని విత్తిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజులకు ఒకసారి పూత వచ్చేటందుకు ఇవ్వాలి. తర్వాత తడులు నేల లక్షణం, బంకమట్టి శాతాన్ని అనుసరించి ఏడు నుండి పది రోజుల వ్యవధిలో పెట్టాలి. ఆఖరి తడి పంట కోతకు పదిహేను రోజుల ముందు ఇవ్వాలి. డ్రిప్ పద్ధతిలో సాగు చేయనప్పుడు తొంభై ఇంటూ తొంభై సెంటీమీటర్ల దూరంలో డ్రిప్పర్లు ఏర్పాటు చేసుకొని కాయ ఏర్పడే దశ వరకు ప్రతి మూడు రోజులకు ఒకసారి పది మిల్లీమీటర్ల నీరు ఇవ్వాలి. ఆ తర్వాత ప్రతి రెండు రోజులకు ఒక తడి పది మిల్లీమీటర్ల చొప్పున ఇవ్వాలి. ప్రొద్దుతిరుగుడు పంటలో నేల స్వభావాన్ని బట్టి ఎర్ర నేలల్లో ఎనిమిది నుండి పది రోజుల వ్యవధిలో, నల్లరేగడి నేలల్లో పదిహేను రోజుల వ్యవధిలో తడులు పెట్టాలి. మొగ్గ తొడుగు దశ, పువ్వు వికసించే దశ మరియు గింజ కట్టే దశ నీటి తడులకు కీలకమైంది. ఈ దశల్లో పంట బెట్టుకు గురికాకుండా చూసుకోవాలి. నీటి లభ్యత తక్కువగా ఉన్నట్లయితే సాలు మార్చి సాలు పద్ధతిలో నీరు పెట్టాలి. దీనివల్ల నీటి వినియోగ సామర్థ్యం పెరగటమే కాకుండా స్క్లోరోషియం వడలు తెగులు వ్యాప్తిని కూడా అరికట్టవచ్చు. చెరుకు పంటకు సుమారుగా పంతొమ్మిది వందల నుండి రెండు వేల ఏడు వందల మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. పంట మొదటి నాలుగు నెలల్లో బాల్య దశ ఆరు రోజులకు ఒకసారి, పక్వ దశలో మూడు వారాలకు ఒకసారి నీరు పెట్టాలి. మరియు నీటి ఎద్దడి పరిస్థితుల్లో చెరుకు నాటిన మూడో రోజున ఒకటి పాయింట్ రెండు ఐదు టన్నుల చొప్పున చెరుకు చెత్త కప్పటం ద్వారా భూమిలోని తేమ త్వరగా కోల్పోకుండా నివారించడంతో పాటు కలుపు, పీక పెరుగు ఉధృతిని తగ్గించవచ్చు. బిందు సేద్య పద్ధతి అవలంబించడం వలన పరిమితి నీటి వనరులను పొదుపుగా వాడుకోవచ్చు. ఇక ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పంటల సాగులో నీటి అవసరం పంట రకం, వాతావరణ పరిస్థితులు, నేల రకం మరియు పంట దశల ఆధారంగా మారుతుంది. వరి పంటలో నీరు ఇంకని నల్లరేగడి, ఒండ్రు నేలలు వరి సాగుకు అనుకూలంగా ఉండి పూర్తి పంట కాలంలో సుమారుగా పదకొండు వందల నుండి పన్నెండు వందల యాభై మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. వరి పంటలో మొత్తం నీటిలో మూడు శాతం లేదా నలభై మిల్లీలీటర్లు నర్సరీకి, పదహారు శాతం లేదా రెండు వందల మిల్లీలీటర్లు నేలను దమ్ము చేయటానికి మరియు ఎనభై శాతం లేదా వెయ్యి మిల్లీలీటర్లు పైరుకు నీటిపారుదలగా ఉపయోగిస్తారు. వరి నాట్లు వేసేటప్పుడు పొలంలో నీరు పలుచగా ఉండేలా చూసుకొని ఎండలు ఎక్కువగా ఉంటే ఊడ్చిన వెంటనే ఐదు సెంటీమీటర్ల వరకు నీరు నిలువగట్టాలి. చిరుపొట్ట దశ నుండి గింజ గట్టిపడే వరకు ఐదు సెంటీమీటర్ల లోతు వరకు నీరు ఉండి కోతకు పది రోజుల ముందుగా నీటిని నెమ్మదిగా తగ్గించి ఆరబెట్టాలి. ఖరీఫ్ జొన్నకు నీరు కట్టాల్సిన అవసరం లేదు. రబీ జొన్నలో పూత మరియు గింజ పాలు పోసుకునే సమయంలో నీరు పెడితే గింజలు బాగా నిండి అధిక దిగుబడులు పొందవచ్చు. మొక్కజొన్న పంటలో సుమారుగా ఐదు వందల నుండి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. పంటకాలంలో ఆరు నుండి ఎనిమిది నీటి తడులు అవసరమయ్యి విత్తేటప్పుడు విత్తిన పదిహేను రోజులకు, ముప్పై నుండి ముప్పై ఐదు రోజులకు, పూత దశలో పూత వచ్చిన పదిహేను రోజులకు మరియు గింజ పాలు పోసుకునే దశలో నీటి తడులను తప్పకుండా ఇవ్వాలి. ప్రత్తి పంటలో సుమారుగా ఐదు వందల యాభై నుండి ఆరు వందల మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. ప్రత్తి పైరు ఎక్కువ నీటిని తట్టుకోలేదు కాబట్టి భూమిలో ఉన్న తేమ శాతాన్ని బట్టి ఇరవై నుండి ఇరవై ఐదు రోజులకోసారి నీరు పెట్టాలి. ప్రొద్దుతిరుగుడు పంటలో నేల స్వభావాన్ని బట్టి ఎర్ర నేలల్లో ఎనిమిది నుండి పది రోజుల వ్యవధిలో, నల్లరేగడి నేలల్లో పదిహేను రోజుల వ్యవధిలో తడులు పెట్టాలి. మొగ్గ తొడుగు దశ, పువ్వు వికసించే దశ మరియు గింజ కట్టే దశ నీటి తడులకు కీలకమైనది. చెరుకు పంటకు సుమారుగా పంతొమ్మిది వందల నుండి రెండు వేల ఏడు వందల మిల్లీమీటర్ల నీరు అవసరమవుతుంది. పంట మొదటి నాలుగు నెలల్లో ఆరు రోజులకు ఒకసారి, పక్వ దశలో మూడు వారాలకు ఒకసారి నీరు పెట్టాలి.